అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో పరిశీలిద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. జగన్ మాయామహల్, విశాఖ తీరాన రుషికొండపై విలాసవంతమైన ప్యాలెస్లు, మూడు భారీ భవనాలు, పన్నెండు పడక గదులు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు, షాండ్లి షాండ్లియర్లు, ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల మేర నిర్మాణాలు. సెంటు ఇంటికంటే ఇక్కడి బాత్రూంలే పెద్దవి. పేదల ప్రతినిధి కట్టించుకున్న పెత్తందారీ భవంతి. ఇక్కడ చూడండి, భవంతి యొక్క వేశారు. రుషికొండపై భవంతుల ముంగిట తీర్చిదిద్దిన పచ్చదనం, ఎదురుగా సముద్రం. అనువనువున పెత్తందారీ మనస్తత్వాన్ని పుణికిపుచ్చుకొని తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని సంపాదించిన అక్రమాస్తులతో ఊరూరా ప్రాజెక్టులు నిర్మిస్తున్న నిర్మించుకున్న సారీ ఊరూరా ప్యాలెస్లు నిర్మించుకున్న సంతృప్తి చెందని జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక ప్రాజెక్ట్ ఏంటో తెలుసా? విశాఖలోని ఋషికొండపై తన కోసం రాజభవనాన్ని తలపించేలా అత్యంత విలాసవంతమైన ప్యాలెస్లు మరిన్ని కట్టుకోవడం. అయితే ఋషికొండపై భవనాన్ని ఈసారి ఆయన అక్రమాస్తుల దబ్ డబ్బుతో కట్టుకోలేదండోయ్. అతను కట్టుకుంది ఆ ఆస్తులన్నీ భద్రంగా దాచుకొని వందల కోట్ల రూపాయల ప్రజల సొమ్మును మంచినీళ్ళలా ఖర్చు పెట్టేశారు. ఏకంగా నాలుగు వందల యాభై రెండు కోట్లతో విలాసవంతమైన నివాస కార్యాలయ భవనాలు ఏడింటిని బ్రహ్మాండంగా కట్టేశారు. వాటిలో ప్రత్యేకంగా నివాస భవనంలో మూడు ఉన్నాయి. ఏడు కార్యాలయాలు కట్టాడంటండి, ప్రభుత్వ కార్యాలయాలు కానీ నివాస భవనాలు కానీ ఏడు కట్టాడు. అందుట్లో మూడు ప్రత్యేక భవనాలు ఉన్నాయండి. వాటిల్లో పద పడక గదులు పన్నెండు, ప్రతి పడక గదిలోనూ అనుసంధానిస్తూ బాత్రూమ్స్ ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయండి. వందల కోట్ల రూపాయలు ఎవడి సొమ్ము? నేను ఒక్క రూపాయి తీసుకుంటున్నాను, నేను పేదవాడిని, కనీసం కాళ్ళకు కూడా చెప్పులు ఉండవు అన్నట్లు మాట్లాడుతుంటాడు. నాది పేదల ప్రభుత్వం, జగన్ చేసే మాయ. నేను నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అనే ముసుగులో జగన్ అక్రమంగా సంపాదించుకోవటంలో నిమగ్నమైపోయాడు అనమాట. సచివాలయంలోని తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతున్న మంత్రి నారాయణ. చిత్రంలో అమరావతి రైతులు. గత మాస్టర్ ప్లాన్ ప్రకారమే రాజధాని, రెండున్నరేళ్లలో మొదటి దశ పనులు పూర్తి, ప్రపంచంలో అత్యుత్తమ నగరాల్లో ఒకటిగా అమరావతి నిర్మాణం. రాష్ట్ర పురపాలిక పట్టణాభివృద్ధి శాఖల మంత్రి నారాయణ.
తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. పాఠశాల విద్యలో ప్రతిదీ సవాలే. ఐదేళ్ల వైకాపా పాలనలో అంతా అస్తవ్యస్తం, సిలబస్ అమలుపై అస్పష్టత, హేతుబద్ధీకరణ, బడుల విలీనాలతో గందరగోళం, తగ్గిపోతున్న విద్యార్థుల ప్రవేశాలు, సర్కారీ బడులను గాడిన పెట్టడం కొత్త ప్రభుత్వ తక్షణ కర్తవ్యం. నారా లోకేష్ అండి. దేశంలో పెట్టుబడుల పరిణామాలు తెలియజేయండి, అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. నేడు చంద్రబాబు పోలవరం సందర్శన. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం పూర్తి సందర్శన ఉందండి. ప్రతి ఒక్కటి కూడా కూలంకషంగా ఈరోజు సందర్శిస్తారు. దాని మీద సమీక్షలు జరిపి ఏం చేయాలి అనేది ప్లాన్ చేస్తారనమాట. శ్రీవారి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పిస్తాం. సీఎం విజన్కు అనుగుణంగా తిరుమల అభివృద్ధి. తిరుమల తిరుపతి దేవస్థానం నూతన ఈవో శ్యామలరావు. వైకాపా వీర విధేయుల్లా కడప ఆర్జేడీ డీఈఓలు. రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు దారి మళ్లింపు. అవన్నీ డ్వాక్రా మహిళల అభయహస్తం నిధులే. రెండు వేల ఇరవై ఒకటిలో ఎల్ఐసిని తప్పించి సెర్చ్ ఆధీనంలోకి తెచ్చిన వైకాపా ప్రభుత్వం స్త్రీనిధికి చెందిన వెయ్యి కోట్ల రూపాయల నిధులు అదే తరహాలో దుర్వినియోగం. విచారణ చేస్తే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి. ఏళ్ల తరబడి డ్వాక్రా మహిళలు రూపాయి రూపాయి కూడబెట్టుకున్న అభయహస్తం నిధులను వైకాపా ప్రభుత్వం వదలలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎల్ఐసి పడ్డ ఎల్ఐసి వద్ద ఉన్న రెండు వేల ఒక వంద కోట్లను లాగేసుకున్నారు. ఆ నిధులు ఏం చేశారో, ఎక్కడికి మళ్లించారో ఇప్పటికీ మిస్టరీనే. లాస్ట్కి ఆడవాళ్ళు దాచుకునేటటువంటి డబ్బుల్ని కూడా వదలలేదు జగన్. అంత చెత్త వెధవ అంటే అంత చెత్త వెధవ. పత్రికా రంగానికి మార్గదర్శి, దార్శనికుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, తెలుగు ప్రజలపై చెరగని ముద్ర వేశాడు. ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు అనేకం. రామోజీరావుకు అక్షరాంజలి. సభలో సంపాదకులు, సీనియర్ పాత్రికేయులు. రెండో రోజు నారా లోకేష్ ప్రజా దర్బార్. ఆయన్ను ఆయన్ను కలిసి సమస్యలు వివరించిన మంగళగిరి ప్రజలు. నారా లోకేష్ అయితే గెలిచిన దగ్గర నుంచి కూడా ప్రజల్లోనే ఉంటున్నాడండి. ప్రజా దర్బార్ పేరుతో వాళ్ళ యొక్క సమస్యలన్నీ వింటున్నాడు, కూలంకషంగా పరిశీలిస్తున్నాడు, ప్రతి ఒక్క దానిపైన చర్య తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇది ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పుకోవచ్చు. పాజిటివ్ వైపుతో ప్రారంభమైంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. గొప్ప విషయం అది.
ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మేము ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో చూద్దాం. సాక్షిలో అయితే ఆ భవనాల గురించి ఏమి రాయకపోవచ్చు, దాన్ని దారి మళ్లించడం కోసం ఏదో ఒకటి రాస్తారు. ఈవీఎంలో గుట్టు విప్పేదెవరు? ఒక్కొక్కటిగా ఓటింగ్ యంత్రాలు అక్రమాలు వెలుగులోకి. ముంబైలో గెలిచిన శివసేన అంటే షిండే అభ్యర్థి రవీంద్రపై దర్యాప్తు. ఆయన బంధువు మొబైల్తో ఈవీఎంలను ఆపరేట్ చేసినట్లు ఆరోపణలు. ఈవీఎంల హ్యాకింగ్ అసాధ్యమేమీ కాదన్న టెక్ దిగ్గజం ఎలాన్ మస్క్. ఏవీ ద్వారా ఈజీగా సారీ ఏఐ ద్వారా ఈజీగా హ్యాక్ చేయొచ్చు అంటూ ట్వీట్. ముంబై ఘటన నేపథ్యంలో ఈవీఎంలపై రాహుల్ గాంధీ అనుమానాలు. ఏపీలో ఓటింగ్ సరళిపై అప్పటికే పలువురు ప్రజలు, శ్రేతలు, నేతల అనుమానాలు. నువ్వు మా ఓట్లు ఏమయ్యాయంటూ ఇప్పటికే ప్రశ్నిస్తున్న జనం. మరే స్వామి, ఒక నలుగురిని పేటీఎం ఆర్టిస్టులని, పెయిడ్ ఆర్టిస్టులని తీసుకొచ్చి మా ఓట్లు ఏమయ్యాయని మాట్లాడిస్తే ఈవీఎంల హ్యాకింగా? ప్రజల్ని తప్పుదారి పట్టించకండి. ఇక్కడ మీరు చేసినటువంటి అక్రమాలు వెలుగులోకి వస్తుంటే ఆ అక్రమాల గురించి రాయండి. సాక్షికి సాక్షి అక్రమంగా నడుపుతున్నటువంటి పత్రిక అండి, దాని మీద సపరేట్ ఒక వీడియో మాట్లాడదాం. జనసేనకు డిప్యూటీ స్పీకర్, అదే పవన్ కళ్యాణ్కి స్పీకర్ ఇచ్చారు కదండి, డిప్యూటీ స్పీకర్, సారీ పవన్ కళ్యాణ్కి కాదు, జనసేనకు డిప్యూటీ స్పీకర్ రేసులో బుద్ధా ప్రసాద్ బాలిశెట్టి బొలిశెట్టి. ఈ నెల పంతొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే యోచన, దీనికి డిప్యూటీ స్పీకర్గా జనసేన పార్టీకి ఇస్తారంటున్నారు. అమరావతికి లక్ష కోట్ల రూపాయలు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ రెండున్నరేళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తాం రాజధాని పనులు పూర్తి చేస్తాం రెండున్నరేళ్లలో అని చెప్పలా, ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. రాజధాని పనులు ఫిఫ్టీ పర్సెంట్ పూర్తవుతాయి అన్నారు రెండున్నరేళ్లలో, మిగిలిన రెండున్నరేళ్లలో పూర్తి చేస్తారు. అంతేగాని మీరు నాశనం చేసి వెళ్తే వాటన్నిటిని పూర్తి చేసుకుంటూ రావడానికి టైం పడుతుంది కదా. జనాల్ని ఇదొక తప్పుదారి పట్టించడం. ఋషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలే ఋషికొండలో ఉన్నవి ప్రభుత్వ భవనాలేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్కొన్నారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ అధికారం సారీ ఆదివారం సామాజిక మాధ్యమం ఎక్స్లో తెలిపింది. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవి, అవేమీ ప్రైవేటు ఆస్తులు కావు, అవి ఎవరి సొంతం కూడా కాదు. స్వామి, మీరు ఉండటానికి అంతంత లగ్జరీలు అవసరమా? ప్రభుత్వ ఆస్తులు అంటే ప్రభుత్వ ఆస్తులు అంటే జనాల సొమ్ములేగా. ఐదు వందల కోట్లతోటి కడతారా అంతంత భవనాలు రాజుల ప్యాలెస్ లాగా? సీఎం చంద్రబాబు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారండి ముస్లింలకి. అదేవిధంగా మన వైఎస్ జగన్ గారు కూడా తెలిపారనమాట.
హ్యాక్ చేయొచ్చు ఎన్నికల ఈవీఎంలను ఉపయోగించుకొని. వీళ్ళు ఇదే పత్రిక మొత్తం ఇదే రాసుకున్నారు. వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకోరు కదా, జనాల్లో నిరసన ఉందని. సరే, ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందనేది పరిశీలిద్దామండి. నీటిలో రెండు చోట్ల అవకతవకలంట. గుట్టు వీడిన రాజకోట రహస్యం. రుషికొండపై ఐదు వందల కోట్లతో జగన్ జల్సా మహల్. మూడేళ్ల తర్వాత వెలుగులోకి ప్యాలెస్ చిత్రాలు. మీడియాతో కలిసి ప్యాలెస్లోకి టీడీపీ నేత గంటా పర్యాటకుల పేరిట రాజభవనమే కట్టేశారని ధ్వజం. మార్బుల్ ఇంటీరియర్కే కోట్లలో వ్యయం. ఎంతెంత భవనాలు కట్టారండి బాబా, ప్రజాసొమ్ము. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, టీడీపీ సీనియర్ ఎమ్మెల్యేను ఖరారు చేసిన బాబు. డిప్యూటీ స్పీకర్గా జనసేన ఎమ్మెల్యే రేసులో పంతం నానాజీ, లోకం మాధవి. చీఫ్ విప్గా ధూళిపాళ్ల నరేంద్ర. మళ్లీ పోలవరం జీవనాడికి జవసత్వాలు. నేడే సీఎం ప్రాజెక్టు సందర్శన. పోలవరం విధ్వంసంపై సమీక్ష. ఐదేళ్ల జగన్ రివర్స్ బాట. కేంద్రం వద్దన్న ప్రాజెక్టు కాంట్రాక్టు సంస్థ తొలగింపు. అప్పటికి మిగిలిన పనులు అంచనా ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఒక్క కోట్లు. రివర్స్ టెండరింగ్లో ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు దక్కించుకున్న మేఘ. ఆ తర్వాత అంచనా వ్యయం పైపైకి. ఈలోపు వన్ వరదలకు దెబ్బతిన్న నిర్మాణాలు. ఇదండి ఇలా ఉంది పరిస్థితి. జగన్పై క్రిమినల్ చర్యలు తీసుకోండి. క్యాంపు ఆఫీస్ ముసుగులో ప్రజాధనం దోపిడీ. ప్రభుత్వానికి కోట్ల రూపాయల సామాగ్రి అప్పగించకుండా ఇంట్లో అక్రమంగా వాడుకుంటున్నారు. గుంటూరులో బ్రాహ్మణ వేదిక నేత ఫిర్యాదు. మాజీ స్పీకర్ కోడెలపై నిందలు వేశాడు. ఇప్పుడు జగన్కు నిందలు పట్టవా? యాక్చువల్గా అప్పుడు స్పీకర్ కోడెల శివప్రసాదరావు ఆయన కూడా ఇలాగే ఫర్నిచర్ వాడుకున్నాడంటూ నిందలు వేశాడు. నేను అప్పగించడానికి లేఖ రాశాను, వీళ్ళు చెప్పినట్లే చెప్పారు, డబ్బులు కట్టేస్తాను కావాలంటే అని. అయినా సరే డబ్బులు కట్టినా సరే మేము వదలం, నీ పైన కేసులు పెట్టేస్తామని చిత్రహింసలకు గురిచేసి లాస్ట్కి ఆయన ఆత్మహత్య చేసుకునే స్థాయికి దిగజారిపోయేలా చేశారు. మరి ఈరోజు అయ్యే సెక్షన్లో అతన్ని ఆయనపై పెట్టినటువంటి ఏ అయితే సెక్షన్ల కేసులు ఉన్నాయో అవే జగన్ పైన పెట్టాలి కదా,
तुम्हें क्या लगता है एग्जाम सिर्फ तुम्हारा होता है?
ఖచ్చితంగా అవి పెట్టాల్సిందే.
मेरा भी है।
ప్యాలెస్లు వందల కోట్ల రూపాయలు జగన్ సొమ్ముతో ప్యాలెస్లు కట్టుకుని ఈడ అమ్మ మొగుడు సొమ్ము అది.
तो मैं भी जीत जाऊंगी।
ఇవండి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.